Friends, welcome to Rishi creations. Friends, మనకి ఇక్కడ వీడియోలో కనబడుతున్నటువంటి ఒంగోలు జాతి కోడెదూడ అయితే మరి అమ్మకానికి ఉంది. మరి పెబ్బేరు మార్కెట్కి అయితే వీళ్ళు రావడం జరిగింది. మరి ఎన్ని పళ్ళు ఉంది ఇది? రెండు పళ్ళు ఉంది. ఒకటే తెచ్చిండ్రా, ఏమన్నా జత తెచ్చిరా? అంటే ఒకటి అమ్ముడు పోయిందా? ఓకే, ఇది వచ్చేసి అమ్ముడు పోవడం జరిగిందంట. మరి జత తీసుకురావడం, మరి జత ఎంత పోయింది అది? 1,20,000 పోయింది అది. ఎన్ని పళ్ళు ఉంది అది? పనులు వేయలేదు, పాల పళ్ళు ఉంది. సైజ్ ఎంత ఉంది అది? 60 పైన ఉంది. ఫ్రెండ్స్, మరి ఇది వచ్చేసి 60 సైజు ఉందంట. మరి పాల పాలలో ఉన్నటువంటి కోడెదూడ మరి 1,20,000 అమ్ముడుపోయిందంట. మరి ఇది వచ్చేసి, మరి ఇదెన్ని పళ్ళలో ఉంది? ఇది రెండు పళ్ళలోనే ఉందా? ఓకే, మరి ఇదేం రేటు? 1,25,000.
దానికంటే 5,000 తక్కువనే.
ఓకే, 1,25,000 అయితే చెప్తున్నారు. మరి పళ్ళు చూపిస్తావా సరే? పళ్ళు. ఓకే ఓకేలే ఓకేలే. ఫ్రెండ్స్, మరి ఇది వచ్చేసి రెండు పళ్ళలోనే ఉంది. మరి సైజ్ వచ్చేసి 59 వరకు ఉంటుంది ఫ్రెండ్స్. మరి ఏ ఊరు చిన్న ఇది? పుల్గర్చేర్ల, పాన్గల్ మండలం, వనపర్తి జిల్లా. భీమనారాయణలో వస్తుందా? ఓకే, భీమనారాయణ మండలం, వనపర్తి జిల్లా. మరి ఇది వచ్చేసి మరి ఫోన్ నెంబర్ చెప్పర్లే. 970 420 5100. ఫ్రెండ్స్, మరి ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంది కావాలనుకుంటే మరి వీరికైతే కాంటాక్ట్ కావచ్చు మరి. ఓకే ఫ్రెండ్స్ మరి.